తెనాలి రామలింగడు రాజమందిరానికి వెళ్తుండగా మందిరంలోని ఒక వ్యక్తి పెద్ద పళ్ళెంలో తియ్యటి వాసన వస్తున్న పెద్ద పెద్ద మామిడి పండ్లను ఒక ఉత్తరాన్ని అందులో ఉంచి తీసుకువెళ్తున్నాడు. ఆ మామిడి పండ్లు చూసేందుకు చాలా బాగుండటంతో రామలింగుడికి వాటిని తినాలనిపించింది. అయినా తమాయించుకొని రాజమందిరానికి చేరాడు. అతని వెనకాలే మామిడి పండ్ల పళ్ళెంతో లోపలికి వచ్చిన వ్యక్తి, రాజా, వీటిని మీకోసం పక్క రాజ్యపు రాజు పంపించారు. ఈ పండ్లు తిన్న వాళ్ళకి దీర్ఘాయుష్షు ప్రాప్తిస్తుందని సందేశం అన్నాడు. పండు అక్కడ పెట్టి వెళ్ళమని చెప్పాడు రాజు. ఎదురుగా ఉన్న పండ్లను చూసి రామలింగడికి బాగా నోరూరింది. వెంటనే అందులోని ఒక పండును తీసుకుని కొరికాడు. ఏమిటి, మహారాజు కోసం పంపించిన పండును నువ్వు తింటావా? అది కనీసం నా అనుమతి తీసుకోకుండానే? ఎంత ధైర్యం! నీకు మరణశిక్ష తప్పదు అంటూ గట్టిగా అరిచిన రాజు భటులను పిలిపించి రామలింగడిని తీసుకుపోమ్మన్నాడు. వాళ్ళు రామలింగడిని పట్టుకోగానే, అమ్మో, పక్క రాజ్యపు రాజు ఎంత దుర్మార్గుడు! మంచి పండ్లని చెప్పి ఎలాంటి మామిడి పండ్లను మనకు పంపాడు? ఈ పండు ముక్క కొరికినందుకే వెనువెంటనే నాకు చావు మూడింది. అదే పండు మొత్తం తిన్నవాడు ఏమైపోతాడో అంటూ అరవడం మొదలుపెట్టాడు. రామలింగుడి చమత్కారపు మాటలకు రాజుకు విపరీతంగా నవ్వు వచ్చింది. అతన్ని వదలమని చెప్పడమే కాకుండా కొన్ని మామిడి పండ్లను కూడా రామలింగుడికిచ్చి పంపాడు.